Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు శ్రీశైలం హైవే ఫేసింగ్ వెంచర్లో ఒక మూడు ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు, రెండు వందల ఇరవై గజాల ప్లాట్లు అనమాట ఒక్కొక్కటి ఉన్నాయి. చూసే చూద్దాము లోపలికి వెళ్ళి. అయితే ఇది జస్ట్ కడ్తాల్ నుంచి మన కడ్తాల్ టోల్ గేట్ నుంచి జస్ట్ మైసిగండి వైపు వస్తుంటే జస్ట్ మనకు రైట్ సైడ్లో ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడి నుంచి టోల్ గేట్ నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్స్ అటు ఇటు ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది మన వెంచర్ డిటిసిపి అప్రూవ్డ్ వెంచర్ అనమాట. దీని లోపల ప్లాట్ ఇప్పుడు మనం చూద్దాము. అయితే ఇక్కడ మనము లోపలికి వచ్చాక మీకు ఇక్కడ చూడండి, మనకు మైసిగండి విల్లా ప్రాజెక్ట్ కూడా మనకు దూరంగా కనబడుతుంది. అది మైసిగండి విల్లా ప్రాజెక్ట్ అనమాట. హౌసెస్ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి అక్కడ. సో ఇక్కడ హైవే ఫేసింగ్ వెంచర్లో ఇది మొత్తం వెహికల్స్ వెళ్ళేది గమనించవచ్చు. ఈ వెంచర్లో మొత్తం అన్ని డెవలప్మెంట్స్ అయిపోయినాయి, పార్క్ కానివ్వండి, సో అలానే డ్రా మొత్తం drainage, electricity, C C roads, so ఇవన్నీ కూడా అనమాట. ఈ పార్కుకి ఆపోజిట్గా మనకి ఇప్పుడు ఉంటాయన్నమాట ఈ ప్లాట్లన్నీ కూడా. సో మనమైతే లోపలికి వచ్చాము. అదైతే మన వెంచరు ఎంట్రన్స్ కమాన్ అనమాట అది. సో అయితే ఇక్కడ పార్క్ బ్యాక్ సైడ్ మనకు మొత్తంగా మూడు ప్లాట్లు, రెండు వందల ఇరవై గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు, మూడు అయితే హైవే ఫేసింగ్ వెంచర్లో ఇక్కడ మీరు చూడొచ్చు క్లియర్గా. సో ఇవన్నీ కూడా ఏంటంటే మంచి దగ్గరగా టోల్ గేటుకు నియర్ బై అవుతాయి. సో ఇక్కడ నుంచి మనం స్కిల్ యూనివర్సిటీకి వెళ్ళిపోవాలంటే జస్ట్ ఇక్కడ నుంచి మనకు ఒక టెన్ కిలోమీటర్స్ అలా ఉంటుందన్నమాట. ఫ్యూచర్ సిటీలో ప్లాట్లే ఇవి యాక్చువల్గా. సో ఇక్కడ నుంచి మనకు తుక్కుగూడకి వెళ్ళాలంటే ఒక థర్టీ కిలోమీటర్స్, అలానే మనకు ఎయిర్పోర్ట్కి కూడా థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో రీచ్ అయిపోవచ్చు. సో మీరు ఏదైతే సీసీ రోడ్డు చూస్తున్నారో ఇదే సీసీ రోడ్డుకు మనకి ఇక్కడ కనబడుతున్న మొత్తం ఈ లెఫ్ట్ సైడ్లో కనబడుతున్న ప్లాట్స్ అనమాట. ఇదైతే కాంపౌండ్ వాళ్ళు కట్టేశారు. సో ఈ ప్లాట్లు అనమాట. ఇప్పుడు మీరు క్లియర్గా చూడండి, ఇవన్నీ ప్లాట్స్ ఇవి పార్కు ముందల మొత్తము మూడు ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు థర్టీ త్రీ ఫీట్ రోడ్డుకి అయితే వచ్చేసినాయి. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారో, భవిష్యత్తులో మంచి రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళు ఇటువంటి హైవే ఫేసింగ్ వెంచర్లో కనుక ఇన్వెస్ట్మెంట్ కనుక పెడితే ఇక ఏ మాత్రం డౌట్ లేకుండా రాబోయే రోజుల్లో మంచి రిటర్న్స్ అయితే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. సో మీ ప్లాట్స్ కూడా ఏమన్నా అమ్మేటి ఉంటే మాకైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఫుల్ డీటెయిల్స్ కోసం కాల్ చేయండి. Thank you.